హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati updates అయితే స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి అమరావతి ఓఆర్ఆర్కి సంబంధించి కీలక అడుగులు అయితే పడుతున్నాయండి. ఎటువంటి పరిస్థితుల్లో రాజధాని రెడీ అయ్యేలోపు అమరావతి చుట్టూ ఓఆర్ఆర్ రావాలి, దానికి అనుకూలంగానే అనుగుణంగానే అభివృద్ధి కూడా వస్తుంది. అదే ఆలోచనలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే బాగా స్పీడ్గా పనిచేస్తుంది. మాస్టర్ ప్లాన్ సమయంలోనే inner ring road, outer ring road రెండింటికి కూడా ప్రణాళికలు అయితే చేస్తుందండి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్ని మొత్తాన్ని కూడా పూర్తిగా కేంద్రమే నిర్మిస్తుంది అని హామీ అయితే మనకు ముందుగానే ఇవ్వటం జరిగిందండి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక గెజిట్ రిలీజ్ చేసింది. అంటే ఈ వర్క్లన్నీ మనం కంప్లీట్ చేస్తాము అని చెప్పి కానీ, లేదా స్టార్ట్ చేస్తామని కానీ, ఆ ముందు అయితే ఒక ప్రణాళికమైన పద్ధతి ప్రకారం అయితే ముందైతే మనకి పై కేంద్రం నుంచి అయితే మనకి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది. ఇటీవల అమరావతి ఓఆర్ఆర్ సంబంధించి భూసేకరణ కూడా సంబంధించింది ఏలూరు, పల్నాడు జిల్లాల్లో భూసేకరణ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిందండి ఆల్రెడీ. అట్లాగే అంతేకాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అసలు గెజిట్ రిలీజ్ చేయవలసిన అవసరం ఏముంది, ఔటర్ రింగ్ రోడ్ను నిర్మించడానికి ప్రణాళికలను ఎందుకు అంత స్పెషల్గా చేస్తుంది, ఒకసారి విశ్లేషణగా ప్రయత్నం చేద్దామండి. మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. రహదారి రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ పల్నాడు జిల్లాలలో ఓఆర్ఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం కూడా భూసేకరణకి గెజిట్ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. అది ఎవరు ఇచ్చారు అంటే కేంద్ర ప్రభుత్వం అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గెజిట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది వచ్చేటటువంటి గ్రామాలు కానీ అవన్నీ ఎలా ఉన్నాయంటే అమరావతి సంబంధించి అమరావతి తాలూకా అంటే అమరావతి చుట్టూరు ఏరియాలో లింగాపురం ఒకటి, ధరణికోట ఒకటి, దీంట్లో ఉన్నటువంటి గ్రామాలు వచ్చేసి పెద్దకూరపాడు, ముసాపురం, పాటిబండ్ల, జలాలపురం, ఖమ్మంపాడు, తుళ్ళూరు, తర్వాత లింగంపాడు, లింగ లింగంపంటి, తర్వాత బలుసుపాడు. ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ అంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే భూసేకరణ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది భూసేకరణ ఎలా అంటే జాయింట్ కలెక్టర్ చేత భూసేకరణ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ భూసేకరణ పూర్తిగా విశ్లేషించి వివరంగా అన్నీ తీసుకుని ఆ వివరణ పొందేటటువంటి పేపర్స్ని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుందండి. ఇది అసలు విషయం. అయితే దీంట్లో గెజిట్ ఇవ్వడం జరిగింది కాబట్టి అమరావతి ఓఆర్ఆర్ సంబంధించి ఎన్ని జిల్లాలకు గెజిట్ ఇచ్చిందంటే నాలుగు జిల్లాలకైతే గెజిట్ గెజిట్ కేంద్ర ప్రభుత్వం అయితే ఇచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్రెడీ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఏలూరు, పల్నాడు జిల్లాలు అభ్యంతరాల సేకరణ కూడా ప్రక్రియ ప్రారంభించారు. అంటే ఈ ఏలూరు, పల్నాడు జిల్లాల్లో చుట్టుపక్కల ఏరియాలో భూసేకరణకి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అనేటువంటి ఆ సేకరణ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే విజయవాడ, కృష్ణా, గుంటూరు జిల్లాలు కూడా అభ్యంతర సేకరణ ప్రక్రియ మొదలుపెట్టారండి. అట్లాగే తర్వాత పెగ్ మార్కెటింగ్ ఎన్టీఆర్ జిల్లాలో భూ భూములు వివరాలు కేంద్రానికి పంప పంపించబోతున్నారండి.
ఎన్టీఆర్ జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా అంటే అన్నమాట. అది కూడా వచ్చేసి యాభై ఒకటి పాయింట్ పన్నెండు కిలోమీటర్ల మేర ఈ జిల్లాలో భూసేకరణ జరుగుతుంది. అట్లాగే వచ్చేసి ఏలూరు జిల్లా అంటే హనుమాన్ జంక్షన్ అవన్నీ కూడా వస్తాయి, అక్కడ పద్దెనిమిది కిలోమీటర్లు. అట్లాగే కృష్ణా జిల్లాలో ముప్పై ఒకటి పాయింట్ నలభై ఐదు కిలోమీటర్ల మేర మచిలీపట్నంలో పరిధి, అంటే మచిలీపట్నం నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి పార్లమెంటరీ నియోజకవర్గ పరిధి మొత్తం కూడా అలా భూసేకరణ చేయడం జరుగుతుందండి. అట్లాగే గుంటూరు వచ్చేసి అరవై ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్లు, పల్నాడు వచ్చేసి పదిహేడు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్లు, మొత్తం కూడా నూట ఎనభై కిలోమీటర్ల మేర నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల మేర ఓఆర్ఆర్కి సంబంధించి నాలుగు జిల్లాల్లో గెజిట్ ఇచ్చు ఇచ్చుకుంటూ వచ్చారండి. దీంతో పాటుగా ఓఆర్ఆర్ సంబంధించి తెనాలి సమీపంలో నందివెలుగు నుండి చెన్నై కలకత్తా హైవే కూడా కాజా దాకా, అంటే మొత్తం కూడా కాజా వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఆరు వరుస వరుసలతో లింక్ రోడ్లు కూడా నిర్మించడం జరుగుతుంది. అలాగే ఓఆర్ఆర్ సంబంధించి ఓఆర్ఆర్లో అయితే నారాకోడూరు నుండి గుంటూరు శివార్లో బుడంపాడు దాకా ఐదున్నర కిలోమీటర్లలో నాలుగు వరుసలతో ఇంకో లింక్ రోడ్డు కూడా నిర్మించడం జరుగుతుంది. అలాగే వీటితో మొత్తం కలిపి రెండు వందల పన్నెండు కిలోమీటర్ల ప్రాజెక్ట్ అవుతుందండి. అది ఓఆర్ఆర్ కోసం నూట నలభై కిలోమీటర్ల జస్ట్ నూట నలభై మీటర్లు, కేవలం కూడా నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ ప్రక్రియ కూడా కొనసాగించారు. ఆల్రెడీ పనులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భూ భూమి సేకరణ కానీ ఇలాంటివన్నీ కూడా భూమి సేకరించి ఆ నివేదికని మన కేంద్ర ప్రభుత్వానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తుంది. దీని మధ్యలో ఎవరు పంపిస్తారంటే జాయింట్ కలెక్టర్స్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ కూడా భూ వీళ్ళు ఇన్ఛార్జీలుగా ఉంటారనమాట. కే ఈ ప్రక్రియని స్టార్ట్ చేయటం అంతా కూడా జాయింట్ కలెక్టర్స్ పరిధిలోనే జరుగుతూ ఉంటాయి. ఇందులో ఆరు వరుసలు ఓఆర్ఆర్ ఇరువైపులా చెరో రెండు వరుసల్లో సర్వీస్ రోడ్లు కూడా నిర్మిస్తున్నారు. మొత్తం మీద ఈ ప్రాజెక్టు కోసం ఐదు జిల్లాల్లో ఇరవై ఐదు జిల్లాలు మొత్తం కూడా ఇరవై మూడు మండలాల్లో మొత్తం ఎన్ని గ్రామాలు వచ్చేసి తొంభై ఏడు గ్రామాల్లో భూసేకరణ చేయాల్సి ఉందండి. ఇది కూడా పల్నాడు, ఏలూరు జిల్లాల్లో ఇప్పటికే ఆల్రెడీ అభ్యంతరాల స్వీకరణ కూడా స్టార్ట్ అయినాయి. కాబట్టి చాలా స్పీడ్గానే ఒక రకంగా చేస్తుందని చెప్పి గవర్నమెంట్కి మనం thanks చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you thank you అని ఉండాలి.